నాకు బాబు పుట్టి 3 మంత్స్ అవుతుంది. బాబు పుట్టిన 3 డేస్ నుంచి అస్సలు పాలు తాగడం లేదు, ఏం లేదు. ఎందుకు తాగడం లేదని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే లాస్ట్ స్టేజ్లో 90% ఉండే, బాబు బతకడు, లాస్ట్ స్టేజ్లో తీసుకొచ్చిండు అనుకుంటే చెప్పిండ్రు. అంటే ఏమైంది అనుకున్నానంటే అన్ని బ్లడ్ లెవెల్స్ తక్కువైనాయి, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది, కళ్ళు తెరుస్తలేడు అని ఐసీలో పెట్టిండ్రు. 15 డేస్ తర్వాత ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా రెస్పాండ్ అవుతలేడు. ఒకరోజు అన్నయ్యకి కాల్ చేసి, అన్నయ్య ఇట్లా బాబు పుట్టిండు, అసలు పాలు తాగుతలేడు, ట్రీట్మెంట్కి కూడా రెస్పాండ్ అవుతలేడు, ఒకసారి మీరు వచ్చి ప్రేయర్ అయ్యారా అని చెప్పి మేము కాల్ చేస్తే అన్నయ్య వచ్చి ప్రేయర్ చేసిండు. బాబుకు ప్రేయర్ చేస్తే అన్నయ్యకు మా ఊరు దగ్గర తిరునాళ్ళు జరుగుతుంటే అంకమ్మ శోధిస్తుంది అనుకుంటా చెప్పిండు. 50 డేస్ అట్లనే హాస్పిటల్లో ఉంచినాం ఐసీలో. ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతలేడు, కనీసం కళ్ళు తెరుస్తలేడు, ఏడుస్తలేడు. పాలకి నేనిచ్చి పాలు ఫీడింగ్ చేస్తుంటేనే బాబు ఫీడ్ చేస్తుండు. అసలు తనంతట తను ఏడుస్తలేడు, కళ్ళు తెరుస్తలేడు అని చెప్పి చాలా ఏడ్చినాం మేము. 15 డేస్ అట్లనే పెట్టినాం. ఇక ఇంకా డాక్టర్స్ ఏమంటున్నారంటే ఇంకా 20 డేస్ ఇంకా ఉండాలి మీరు, బాబు ఏం రెస్పాండ్ అయితలేడు అనుకుంటే అట్లనే చెప్పినాం. మేము మళ్ళీ ఒకసారి అన్నయ్య కాల్ చేసి మళ్ళీ ప్రేయర్ చేయించుకున్నాం. ఇక దేవుడి మీదనే భారం వేసి మేము 15 డేస్ తర్వాత ఇంటికి తీసుకెళ్ళినాం. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అన్నయ్యకి ఒకసారి ఫోన్ చేసి, అన్నయ్య ఇంటికి తీసుకొచ్చినాం, ఒకసారి వచ్చి ప్రేయర్ అయ్యారా అని చెప్తే అన్నయ్య వచ్చి ప్రేయర్ చేసిండు. అయినా బాబు అస్సలకి కళ్ళు తెరచలేడు, ఏడుస్తలేడు అని చెప్పి మేము చాలా, మా అన్నయ్యకి కూడా 8 ఇయర్స్ అవుతుంది ఇప్పటికీ, పిల్లలు లేరు. నాకు మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. నాకు తొందరగా బాబు పుట్టిండని సంతోషం లేకుండా అసలు 1 మంత్ అవుతున్నా కూడా బాబు అస్సలకి ఏడ్చలేడు అని చెప్పి మేము ఎంతో ఏడ్చినాం. ప్రేయర్ చేసుకుంటున్నా కూడా మాకు అస్సలు బాబు కళ్ళు తెరచలేడు అని ఎంతో రోధిస్తుంటే అన్నయ్య మళ్ళీ ఒకరోజు నైట్ 1:30కి ప్రేయర్ చేస్తుంటే అన్నయ్యకు సాతాను వచ్చిందని చెప్పి నైట్ 1:30కి ఒకసారి మా ఇంటికి వచ్చి 3 వరకు మమ్మల్ని ప్రేయర్లో పెట్టి ప్రేయర్ చేసిండు. ప్రేయర్ చేస్తే సాతాను వచ్చి, ఈ బాబు నా తిరునాళ్ళప్పుడు పుట్టిండు, నేను ఈ బాబును అస్సలు ఉంచను, బాబును చంపేస్తాను, నేను తీసుకెళ్తాను, ఈ బాబు నుంచని ఉంచను, ఇంకోసారి కూడా గర్భఫలం కాకుండా చేస్తాను ఈ అమ్మాయికి అని చెప్పి సాతాను వచ్చి ఎంతో ప్రార్థించినాం. తర్వాత ఒక 1 వీక్ తర్వాత కొంచెం కొంచెం పాలు తాగడం, ఏడవడం, కళ్ళు తెరవడం స్టార్ట్ చేసిండు. రెండు కళ్ళు 2 నెలల తర్వాత పూర్తిగా తెరిచిండు. ఇప్పుడు కూడా కొంచెం లెఫ్ట్ అయ్యి కొంచెం కొంచెమే మెల్లమెల్లగా తెరుస్తుండు. మమ్మల్ని ఎంతో దేవుడు కనపరిచిండు, స్వస్థపరిచిండు. 70%, 20, 30% డాక్టర్స్ బ్రతికిస్తే 70% పాస్టర్ అన్నయ్య నా కొడుకుని బతికించిండు. అన్నయ్యకి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.